హాయండి. సొంత ఇల్లు మనందరి జీవితాల్లో అదొక పెద్ద కల. కాని ఆ కలను నిజం చేసుకునే ప్రాసెస్లో వచ్చే టెన్షన్లు అబ్బో చాలా ఉంటాయి కదా. సమయం లేకపోవడం, సరైన సలహా ఇచ్చేవాళ్లు దొరక్కపోవడం, ఇలాంటి ఎన్నో ఒత్తిళ్లు. అయితే ఈరోజు మనం ఈ సమస్యనన్నింటికీ ఒకే ఒక్క పరిష్కారం గురించి మాట్లాడుకుందాం. అదే మన ఇల్లు. మీ ఇంటి నిర్మాణాన్ని పూర్తిగా స్ట్రెస్ ఫ్రీగా మార్చేస్తుంది. చూడండి, ఈ ఒక్క మాట చాలు మన ఇల్లు మనకు ఎంత భరోసా ఇస్తుందో చెప్పడానికి. సింపుల్గా చెప్పాలంటే ఇంటి నిర్మాణం మొదలైనప్పటినుండి పూర్తయ్యేదాకా మొత్తం బాధ్యత వాళ్లదే. మనం చేయాల్సిందల్లా మన కలల ఇల్లు మన కళ్ల ముందే ఎలా రూపుదిద్దుకుంటుందో చూస్తూ ఆనందించడం. ఈ ప్రశ్న చాలామందికి కనెక్ట్ అవుతుంది కదండి. ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, రైతులు కావచ్చు, లేదా స్వంత వ్యాపారాల్లో తలమునకలై ఉండేవాళ్లు, ఇలా ఎవరికైనా సరే రోజూ టైం తీసుకుని సైట్కి వెళ్లి పనులన్నీ చూసుకోవడమంటే చాలా కష్టం. మన పనులు మనం చేసుకుంటూ ఉంటే ఇంటి పని కూడా సాఫీగా జరిగిపోతే అంతకన్నా ఏం కావాలి చెప్పండి. ఇంటి నిర్మాణం అనగానే మనల్ని కామన్గా భయపెట్టే విషయాలు ఇవేనండి. అయ్యో, అంత టైం ఎలా కేటాయించాలి? నమ్మకమైన మేస్త్రీలు, ఇంజనీర్లు ఎక్కడ దొరుకుతారు? మెటీరియల్ ఏమైనా వేస్ట్ అయిపోతుందేమో? అన్నిటికన్నా ముఖ్యంగా క్వాలిటీగా కడుతున్నారో లేదో అనే అనుమానం. ఇవన్నీ చాలా సహజమైన ఆందోళనలే. మరి ఈ సమస్యలన్నింటికీ పరిష్కారమేంటి? అక్కడికే వస్తున్నాను. అదే మన ఇల్లు. వీళ్ల దగ్గరున్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే మీ ఇంటి నిర్మాణం మొత్తం ఒక క్వాలిఫైడ్ సివిల్ ఇంజనీర్ పర్యవేక్షణలో జరుగుతుంది. దీనివల్ల ప్రతి పనిలోనూ టెక్నికల్ నాలెడ్జ్, పర్ఫెక్షన్ ఇంకా క్వాలిటీకి పూర్తి గ్యారంటీ ఉంటుందన్నమాట. ఇక ఈ సంస్థ ఫౌండర్ అండసి అర్జున్ గారు, ఆయనే స్వయంగా ఒక సివిల్ ఇంజనీర్. ఆయనే దగ్గరుండి ప్రతి ప్రాజెక్టును పర్సనల్గా చూసుకుంటారు. సో మన ఇంటి నిర్మాణానికి ఒక ప్రొఫెషనల్ బాధ్యతతో పాటు ఒక వ్యక్తిగత శ్రద్ధ కూడా దొరుకుతుంది. సరే, మరి మన ఇల్లు వాళ్ళు ఎలాంటి సేవలు అందిస్తారో, ఇంటి నిర్మాణంలో పునాది వేసిన దగ్గర్నుంచి గృహప్రవేశం చేసేవరకు ప్రతి అడుగులో వాళ్లు మనకి ఎలా అండగా ఉంటారో ఇప్పుడు వివరంగా చూద్దాం రండి. అన్నిటికన్నా ముందు మనందరం ఆలోచించేది డబ్బు గురించే కదా. ఇక్కడ ఖర్చు విషయంలో 100కి 100% పారదర్శకత ఉంటుంది. వాళ్ల సైట్ మేనేజ్మెంట్ సేవలకు స్లాబ్ ఏరియాను బట్టి చదరపు అడుగుకి కేవలం 75 రూపాయలు మాత్రమే తీసుకుంటారు. ఇందులో దాపరికాలు, దాగుడుమూతలు లాంటివి ఏమీ లేవు. అంతా ఓపెన్ బుక్ అన్నమాట. ఇక సర్వీసెస్ విషయానికి వస్తే మొట్టమొదటిది నిపుణుల మార్గదర్శకత్వం మరియు పర్ఫెక్ట్ ప్లానింగ్. కరెక్ట్ ప్లానింగ్ ఉంటే సగం పని అయిపోయినట్టే అంటారు కదా. ఇంటి విషయంలో అది అక్షరాల నిజం.
మనం పెట్టే ప్రతి రూపాయి, వాడే ప్రతి ఇటుక సరిగ్గా ఉపయోగపడాలంటే ఎక్స్పర్ట్ సలహా చాలా అవసరం. మరి వాళ్ళు మనకు ఎలా గైడ్ చేస్తారంటే, పునాదుల దగ్గర్నుంచి స్లాబ్, ప్లాస్టరింగ్, చివరికి ఫినిషింగ్ వరకు ప్రతి ఒక్క స్టేజ్ని సివిల్ ఇంజనీరే స్వయంగా చెక్ చేస్తారు. అంతేకాదు, మన బడ్జెట్కు తగ్గట్టుగా బెస్ట్ క్వాలిటీ మెటీరియల్స్ ఏవి, అవి ఎక్కడ మంచి రేటుకి దొరుకుతాయి అనే దానిపై పూర్తి గైడెన్స్ ఇస్తారు. దీనివల్ల మెటీరియల్ వేస్టేజ్ అనేది అస్సలుండదు. అదే వీళ్ల జీరో వేస్ట్ పాలసీ. ప్లానింగ్ తర్వాత వచ్చే అతి ముఖ్యమైన స్టేజ్ ఆన్ సైట్ ఎగ్జిక్యూషన్. అంటే పనులను సైట్లో సజావుగా నడిపించడం. ప్లాన్ను పేపర్పై గీయడం ఒక ఎత్తైతే, దాన్ని ఉన్నది ఉన్నట్టుగా నిజరూపంలోకి తీసుకురావడం మరో ఎత్తు. మన ఇల్లు టీం సైట్ను ఎలా మేనేజ్ చేస్తుందంటే, మీరు చెప్పిన లేబర్తో అయినా లేదా వాళ్ల సొంత ఎక్స్పర్ట్ టీంతో అయినా చాలా డిసిప్లిన్డ్గా పనిచేయిస్తారు. ఇక భవనం బలానికి ప్రాణంలాంటిది క్యూరింగ్, అంటే నీళ్లు పట్టడం. దాన్ని ఒక పక్కా షెడ్యూల్ ప్రకారం చాలా శ్రద్ధగా చూసుకుంటారు. ఈ స్లైడ్లో కనిపిస్తున్న ఈ నంబర్ 21 చాలా చాలా ఇంపార్టెంట్. స్లాబ్ వేసిన తర్వాత కనీసం 21 రోజుల పాటు క్యూరింగ్ చేయటమనేది నిర్మాణ నాణ్యతకు ఒక గీటు రాయిలాంటిది. ఈ విషయంలో వాళ్ళు అస్సలు రాజీపడరు. ఇది మన ఇంటి పటిష్టతకు ఇచ్చే ఒక స్ట్రాంగ్ హామీ అన్నమాట. మీరు సైట్ దగ్గర లేకపోయినా పర్లేదు, మీరు ప్రపంచంలో ఏ మూలన ఉన్నా సరే మీ ఇంటి పని ఎలా జరుగుతోందో ఎప్పటికప్పుడు తెలుసుకునేలా చేయడం వీళ్ల మరో స్పెషాలిటీ. పూర్తి పారదర్శకత, నిరంతర కమ్యూనికేషన్ ద్వారా మనలో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తారు. మనల్ని ఎలా అప్డేట్గా ఉంచుతారంటే, మనం పెట్టిన ప్రతి రూపాయికి స్కాన్ చేసిన బిల్లులు, వారానికి ఒకసారి ఎక్సెల్ షీట్లో మొత్తం అకౌంట్స్ పంపిస్తారు. అంత మాత్రమే కాదు, ప్రతిరోజూ సైట్లో జరిగిన పని ప్రోగ్రెస్ను ఫోటోలతో సహా డైలీ ప్రోగ్రెస్ రిపోర్ట్ రూపంలో నేరుగా మన మొబైల్కే వచ్చేస్తుంది.
ఇప్పటిదాకా మనం చూసిన సేవలు, పారదర్శకత, వీటన్నింటి వెనుక ఉన్న ఒకే ఒక్క లక్ష్యమేంటో తెలుసా? నాణ్యత. ఎలాంటి లోపాలు లేని ఇల్లు కట్టడం. అదే వాళ్ల జీరో డిఫెక్ట్ టార్గెట్.
నాణ్యత అనేది కేవలం మాటల్లో చెప్పేది కాదు కదా. అందుకే వీళ్లు నిర్మాణంలో ప్రతి కీలకమైన దశలోనూ టెక్నికల్ చెక్లిస్టులు వాడతారు. ప్రతిదీ చెక్ చేసుకుంటూ వెళ్తారు. ఇది వాళ్ళ నిబద్ధతకు ఒక నిదర్శనం. ఉదాహరణకు, స్లాబ్ వేసేటప్పుడు స్టీల్ మధ్య గ్యాప్ సరిగ్గా ఉందా, కవర్ బ్లాక్స్ పెట్టారా, ఎలక్ట్రికల్ పైపులు కరెక్ట్గా ఉన్నాయా అని చెక్ చేస్తారు. అలాగే ఫినిషింగ్ టైంలో flooring slope test, plumbing leakage test చేస్తారు. ఇక ఫైనల్గా ఇల్లు అప్పగించే ముందు సైట్ మొత్తం క్లీన్ చేయించి మనం నేరుగా వచ్చి ఉండేలా రెడీ టు మూవ్ కండిషన్లో ఇస్తారు. సరే, ఇవన్నీ విన్నాక మీరు వాళ్ళ సేవలు తీసుకోవాలి అనిపిస్తుంది కదా. మరి నెక్స్ట్ స్టెప్ ఏంటి? దానికోసం వాళ్ళు చాలా సింపుల్ ఇంకా క్లియర్గా ఉండే పేమెంట్ ప్రాసెస్ని ఏర్పాటు చేశారు.
చూడండి, వీళ్ల పేమెంట్ ప్రాసెస్ కూడా ఎంత పారదర్శకంగా ఉందో. పని మొదలు పెట్టడానికి కేవలం 10% అడ్వాన్స్ ఇస్తే చాలు. ఆ తర్వాత ఫౌండేషన్ పూర్తయ్యాక 15%, స్లాబ్ అయ్యాక 25%, ప్లాస్టరింగ్ తర్వాత మరో 25%, ఫైనల్గా మన ఇంటి తాళాలు చేతికి తీసుకునేటప్పుడు మిగిలిన 25%. అంటే పని జరుగుతున్న కొద్దీ పేమెంట్. సో మన డబ్బుకి పూర్తి భద్రత, మనకి పూర్తి భరోసా.
మీ కలల ఇంటి నిర్మాణాన్ని ఎలాంటి ఒత్తిడి లేకుండా పూర్తి నాణ్యతతో నమ్మకంగా కట్టుకోవాలనుకుంటే ఇంకా ఏమాత్రం ఆలోచించకండి. వెంటనే మన ఇళ్ళు వ్యవస్థాపకులు సివిల్ ఇంజనీర్ అయిన అండసి అర్జున్ గారికి ఈ నంబర్లో కాల్ చేయండి: 8688574719.
అవును, నిపుణుల పర్యవేక్షణ, 100కి 100% పారదర్శకత, నాణ్యతకు పూర్తి హామీ, ఇవన్నీ ఒకే చోట దొరుకుతున్నప్పుడు మన కలల గృహం కోసం ఇంకెందుకు ఆలస్యం చేయాలి? సరైన నిర్ణయం తీసుకోవడానికి ఇదే సరైన సమయం.